నమస్తే అందరికీ, welcome back to our YouTube channel. So ఈరోజు అయితే నేను మీకు చూపించిన విధంగా చికెన్ కర్రీ రొయ్యలు, ఎండు రొయ్యల తయారీ చూపిస్తాను. ఫస్ట్ అయితే చికెన్ కర్రీ స్టార్ట్ చేశానండి. దీనికోసమని నేను ఆనియన్స్, పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి రెండు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏంటంటే చికెన్ ముక్కలు యాడ్ చేస్తాను. కొంతమంది అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్లోనే కలిపేసి బాగా నానబెట్టేసి ఫ్రై చేస్తారు. నేను డైరెక్ట్గా చికెన్ పీసెస్ వేసాను. చూడండి, ఈ చికెన్ పీసెస్ వేశాక కావాల్సినంత అల్లం ముద్దను కూడా వేసాను. బాగా మిక్స్ చేసుకొని కొంచెం అల్లం అనేది పచ్చివాసన పోవాలి కాబట్టి ఈ చికెన్ పీసులకి పట్టే విధంగా ఉండాలా. సో నేనేం చేశానంటే మిక్స్ చేసేసి కొద్దిసేపు అలానే ఉంచిన తర్వాత దీంట్లో నేను టమాటాలు యాడ్ చేశానండి. టమాటా ఎందుకంటే నేను ఉత్త చికెనే వండట్లేదు ఈరోజు, టమాటా కొంచెం యాడ్ చేశాను గ్రేవీ కోసమని. యాడ్ చేసుకున్నాక మూత పెట్టాను. ఈ విధంగా అయింది చూడండి, కొంచెం ముక్క మెత్తబడినట్లు టమాటా కూడా మగ్గిపోయింది మొత్తం. అలా అయిన తర్వాత రుచికి సరిపడినంత కారము, ఉప్పు కూడా యాడ్ చేశాను. సో కలిపేసుకున్నాను. ఈ విధంగా బాగా ఉడికేస్తుంది చికెను. ఫ్రై కూడా చేసుకోవచ్చు, అంటే మనం టమాటో యాడ్ చేయకుండా ఉంటే అది అచ్చం ఫ్రై లాగా అవుతుంది, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. సో నేను బాగా ఇలా ఉడికిన తర్వాత నేను కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. చూడండి, మసాలా, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేసి కలిపాను. ఇంకోటి ఏంటంటే పచ్చిధనియాల పొడి అలాంటిది వేసినా కూడా మనకి చికెన్ అనేది చిక్క అంటే ఎక్కువ గ్రేవీతో ఉంటుంది. నేను అదేమి యాడ్ చేయలేదు కాబట్టి ఇగో ఈ విధంగా ఉందండి. సో నేను కొంచెం ఒక హాఫ్ కేజీ చికెన్ మాత్రమే తీసుకున్నాను, అది మీకు చూపిద్దామని చెప్పేసి. సో ఈ విధంగా సో ఈ విధంగా వచ్చింది. అంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. నేను నెక్స్ట్ మళ్ళీ మీకు ఇలా రొయ్యలు, ఎండు రొయ్యలు టమాటా కర్రీ. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే రొయ్యల్ని వేయించుకుంటున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ రొయ్యలు తీసుకున్నాను. వేయించుకొని వీటిని ఏం చేశానంటే తలా తోక అవి తీసేసి వేడి నీళ్ళల్లో కడిగేస్తున్నాను. ఒక టూ త్రీ టైమ్స్ అలా కడిగేయటం వల్ల దీనికి మట్టి కానీ ఇసుక కానీ లేకపోతే ఉప్పు అలాంటివన్నీ కూడా పోతాయండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన కళాయి పెట్టేసి దీనికి కావాల్సిన పోపు అంతా కూడా రెడీ చేసుకున్నాను. సో పోపు అంతా అయిపోయిన తర్వాత జీలకర్ర ఇవన్నీ, పసుపు, మిర్చి, ఎండుమిర్చి ఎండుమిర్చి ఆర్ పచ్చిమిర్చి ఏదైనా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయిపోయిన తర్వాత దీంట్లో నేను మనం కడిగి పెట్టిన రొయ్యలు, వేయించి కడిగి పెట్టిన వేడి నీళ్ళలో కడిగాం కదా, ఆ రొయ్యలు వేసేసుకొని ఈ రొయ్యల్ని కూడా ఫ్రై చేయాలి కొంచెం, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది. అల్లము కూడా యాడ్ చేసేసాను. సో ఇలా అయిన తర్వాత అంటే రొయ్య కూడా మనకి ఈ రొయ్యలు మొత్తం కూడా మంచి కొంచెం లైట్గా ఫ్రై, బాగా అయినా కూడా చేదులాగా అనిపిస్తాయి చేదైనట్టు. సో లైట్గా ఫ్రై అయిన తర్వాత టమాటాలు యాడ్ చేస్తున్నాను. మనం రొయ్యలు చాలా వెజిటేబుల్స్లో వేసి వండుకోవచ్చండి. నేను ఇప్పుడైతే టమాటా యాడ్ చేశాను. తర్వాత కొంచెం కారం, ఉప్పు, కొంచెం మెంతు పొడి, ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రొయ్యల కర్రీ. సో నేను ఇప్పుడైతే చెప్పాను కదా, అన్నీ యాడ్ చేశాను. ఇది మెంతు పొడి. ఇంతకుముందు మనం కారం, ఉప్పు అవి కూడా వేసేసాము. ఈ విధంగా అవుతుందండి. గ్రేవీ బాగా వస్తుంది టమాటాలు యాడ్ చేయటం వల్ల, పుల్లగా ఉంటుంది, that taste కూడా ఉంటుంది. ఇంకా మసాలా పొడి కూడా వేసాను. సో లాస్ట్కి వచ్చేసి మనం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. ఈ విధంగా చాలా సింపుల్ అండి. అంటే మన రొయ్యలు అవి కట్ చేసుకోవడమే పెద్ద రిస్క్ తప్ప మిగతాదంతా చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు చూస్తే మనకి అర్థమవుతుంది చూడండి, ఆల్రెడీ టమాటాలు ఉడికిపోయాయి, రొయ్యలు కూడా ఉడికాయి. ఈ రొయ్యల కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది, తినాలనిపిస్తుంది. మీకు కూడా నచ్చితే ట్రై చేసుకోండి. ఏ ఒక్క వంటకం నచ్చినా కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి అండి, మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా రొయ్యలు టమాటా కర్రీ నేను రెడీ చేశాను. ఇంకోటి ఏంటంటే ఇది మనం రొయ్యల కర్రీ అన్నంలోనే కాకుండా చపాతీలో అలాంటి వాటిలో కూడా గ్రేవీ ఉంటుంది కదా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. ఇంకా నేను రొయ్యలతోటి మీకు ఎర్ర గోంగూరలో రొయ్యలు వేసి ఎలా వండాలి అనేది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇది మాత్రం కలర్ఫుల్గా చాలా మంచిగా అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఏంటంటే అండి, రొయ్యలు ఎర్ర ఎర్ర గోంగూరలో ఏ రొయ్యలు అంటే ఎండు రొయ్యల్ని వేసి వండితే ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాము.
ఈ
సో ఎర్ర గోంగూర, ఇది ముదురు గోంగూర అండి, చాలా పుల్లగా ఉంటుంది. సో దీనికి ఏంటంటే మనము మెంతి పొడి లాంటివి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఇలా మనం ఎండు రొయ్యలు తీసుకొని వేయించుకొని తల తోక తీసేసి కొంచెం వేడి నీళ్ళలో తీసుకోవాలి, ఇంతకుముందు ప్రాసెస్ లాగానే. ఇక వీటికి కావాల్సినవి ఆనియను, పచ్చిమిర్చి, ఆ రెండు మిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా కావాల్సినవి మనం తీసుకొని పోపేసుకోవాలి. ఈ విధంగా ఇలా పోపేసుకున్నాక పసుపు కొంచెం యాడ్ చేసుకొని అల్లం పేస్ట్ కొంచెం యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వేడి నీళ్ళలో తీసిన రొయ్యలు ఉంటాయి చూసారా, చిన్న రొయ్యలు, వాటిని మనం దీంట్లో వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మనం ఇంతకుముందు లాగానే మనం టమాటాలు యాడ్ చేసాము అక్కడ. ఇక్కడ ఏంటంటే మనం గోంగూర యాడ్ చేస్తాము. గోంగూర యాడ్ చేసేసి అది కూడా కొంచెం ఉడికిన తర్వాత మనం యథావిధిగా అంటే మెంతిపొడి వేయొద్దు దీంట్లో అని చెప్పాను కదా, చేదు ఎక్కువ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఇది పుల్లగా ఉంటుంది. సో అందుకోసమని మెంతిపొడి వేయకుండా మసాలాలు ఏమన్నా ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. వేసిన తర్వాత నాకు ముదురు గోంగూర కాబట్టి కొంచెం వాటర్ లేనట్టు అనిపిస్తుంది. సో నేను కొంచెం రొయ్యలు మెత్తగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోస్తాను ఉప్పు కారం వేసిన తర్వాత. ఇప్పుడు కొంచెం కారం వేసి ఉప్పు వేసుకున్నాను. అది మిక్స్ చేస్తున్నప్పుడు కూడా అర్థమవుతుంది చూడండి, కొంచెం వాటర్ కంటెంట్ తక్కువ ఉన్నట్టు అనిపించి కొన్ని వాటర్ యాడ్ చేశాను నేను. ఇలా చేయటం వల్ల మెత్తగా ఉడుకుతాయి అన్నట్టు రొయ్యలు, టేస్ట్ కూడా బాగుంటుంది. సో కొంచెం ఉడికినట్లు అనిపిస్తుంది కదా. మెంతి పొడి యాడ్ చేయలేదండి, మసాలా యాడ్ చేశాను. నాకు ఎల్లిపాయలు కూడా యాడ్ చేశాను, టేస్టీగా ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిందండి.